Needle ఒకటి ఉంటే చాలు, ఈజీగా ఈ కుచ్చులు వేసుకోవచ్చు. ఇది ఎలా వేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంతకుముందు జరీ థ్రెడ్తో చూపించాను, అలా కాకుండా ఏ విధమైన థ్రెడ్ ఉపయోగించకుండా ఇలా ఈజీగా వేసుకోవచ్చు. ఇది చూసారు కదా పట్టు శారీ, దీనికి ఇలా వస్తాయి కదా, దీన్ని మనం కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలనేది చూసుకుని కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ 1.5 ఇంచ్ అట్ట మన ఇష్టం అనమాట. అది ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఇంకా మధ్యలో దారాలు ఏమి లేవు కాబట్టి మనం వాటిని తీయాల్సిన అవసరం లేదు కదా, డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఈ needle ఒకటి ఉంటే చాలు. సూది, ఇది పెద్ద సూది. దీన్ని ఇలా రంధ్రం ఉన్న వైపున మన వైపు తిప్పుకోవాలి. షార్ప్గా ఉండాది పెట్టుకుంటే గుచ్చుకుంటుంది. దాన్ని తీసుకుని ఇప్పుడు వేలు మీద ఈ మనం కట్ చేసుకున్నది క్లాత్ పెట్టుకుని ఈ రంధ్రం ఉంది కదా, రంధ్రం ఉన్న వైపు నుండి లోపల నుండి పోనించి ఈ పైన క్లాత్ని బయటకు తీసేయాలి. ఇలా తీసేస్తే ఈజీగా మనకి ముడిపడిపోతుంది. కింద థ్రెడ్స్ తీయాల్సిన అవసరం లేదు. ఇవి చాక్లెట్ కుచ్చుల్లాగా బాగుంటాయి అన్నమాట. ఇలా వేసుకుంటే చూడటానికి లుక్ బాగుంటుంది. ఇది థ్రెడ్ కుచ్చులు పొడవుగా లేదు, అందువల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. చాలా చిన్నగా వచ్చింది అనమాట. ఇది చాలా వరకు కొంచెం పెద్దగానే ఉంటాయి, మనం ఈజీగా వేసుకోవచ్చు ఇలా కట్ చేసుకుని. ఇది చాలా చిన్నగా ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడాల్సి వచ్చింది, అయినా పర్లేదు, ఈజీగానే వేసుకోవచ్చు. ఇలా మనం వేలుతో తీసుకోవాలంటే కొంచెం కొంచెం టైం పడుతుంది అనమాట. ఇలా మనం వేలిపై నుండి ఇలా వేసుకుని దీనిపై నుండి ఇలా సూది సహాయంతో ఇలా తీసుకున్నామంటే ఈజీగా అది మనం లాగేయచ్చు అనమాట. ఆ థ్రెడ్ని మనకి బయటికి లాగొచ్చు. అదే మనం ఇంకొక చేత్తో లాగాలంటే చాలా టైం పడుతుంది, రాదు అంత ఇదిగా నీట్గా రాదు. మనం ఇలా needle ఉందనుకోండి, సూది ఉందనుకోండి, పెద్ద సూది, ఈజీగా ఇలా చేసుకోవచ్చు. దీనికి ఏ విధమైన జరీ థ్రెడ్ అలాంటివి ఏమీ లేదు. ఇంతకుముందు అయితే జరీ థ్రెడ్ పెట్టి నేను కట్టాను, అది ఒక వెరైటీ. ఇదైతే మనం ఏ విధమైన థ్రెడ్, జరీ థ్రెడ్ కూడా లేదు అనుకున్నప్పుడు, మనం అలా ఇష్టం లేదనుకున్నప్పుడు ఇలా డైరెక్ట్గా ముడి వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. కింద క్లాత్ అలాగే ఉంటుంది కాబట్టి నీట్గా బాగుంటుంది చూడటానికి.
ఇప్పుడు ఎక్కువ మంగళగిరి శారీస్, మంగళగిరి పట్టు శారీస్కి ఇలాగే వేస్తారు కదా, ఆ టైప్లో వేసుకోవడం అనమాట. ఇది ఇలా అన్ని వేసుకోవడమే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక 10-15 నిమిషాలు, ఒక పావు గంటలు అయిపోద్ది అనమాట. ఇలా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకోవడమే. ఇలా కట్ చేసుకుని చూసారు కదా, ఈ పక్కన కొద్దిగా వేసేసాను నేను ఆల్రెడీ ముందే. ఇంక ఇక్కడ కొద్దిగా ఉంది, ఇది వేసుకుంటాను. అలాగే ఈ పక్క కూడా వేసేసాను. ఇవన్నీ వేసేసిన తర్వాత ఎలా ఉందనేది నేను లుక్ చూపిస్తాను. ఇది కూడా కట్ చేసుకుని వేసేస్తాను. మొత్తం చూపించాలంటే వీడియో లెంతీగా అయిపోతుంది, పెద్దగా అయిపోతుంది కాబట్టి నేను ఆ కొద్దిగా వేసేసుకున్న తర్వాత నేను చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఏమి బయట నుండి కొనుక్కురావాల్సిన అవసరం కూడా లేదు. మనకు రూపాయి ఖర్చు లేకుండా ఇలా కుచ్చులు వేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి కిందవి థ్రెడ్స్ తీసేయకుండా ఇలాంటివి కూడా కొన్ని వెరైటీగా వేసుకుంటే బాగుంటుంది. పైన యాష్ కలర్ వచ్చింది, కింద మెరూన్ కలర్, పళ్ళు బార్డర్ మెరూన్ కలర్ వచ్చింది, శారీ మాత్రం యాష్ కలర్. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా వేసుకునే కుచ్చులు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.